మన నగరి నియోజకవర్గ ముద్దుబిడ్డ, మహిళా శిరోమణి, నిరంతర పోరాట యోధురాలు, మన రాష్ట్ర పర్యాటక సాంస్కృతిక క్రీడా మరియు యువజనాభివృద్ధి శాఖ మంత్రులు గౌరవనీయులు శ్రీమతి rk roja గారికి హృదయపూర్వక స్వాగత సుమాంజలు తెలియజేసుకుంటూ ఒక్కసారిగా మీ అందరి కరతాళ ధ్వనులతో మేడం గారికి స్వాగతం పలుకు పలకాలని ఆశిస్తున్నాను. విజయపురం తర్వాత నిర్వాహకులు అరేంజ్ చేసినటువంటి చక్కటి భోజనం మీకోసం ఎదురు చూస్తూ ఉంది. తప్పకుండా అందరూ కూడా భోంచేసి వెళ్ళాలని మరీ మరీ కోరుకుంటున్నాను. కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి మహిళా ధీరుడా
మిమ్మల్ని గౌరవించాలని చెప్పి ఉమెన్స్ డే సందర్భంగా అనుకున్నారు కాబట్టి ఈ ఈరోజు ఈ అవకాశం ఇచ్చినటువంటి మీకు ప్రత్యేకంగా మేడం గారికి కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ.
సభను ఉద్దేశించి ప్రసంగించాల్సి
பிளேட்டு மேலே எடுத்து வா வா, இப்படி வா, இந்த பக்கம் வா, போடுறான்.
వచ్చిన ప్రతి ఒక్కరిని కూడా పేరు పేరున చేతులెత్తి నమస్కరిస్తూ కోరుకుంటున్నాను. పార్టీ ఏమైనా కానీ, పార్టీలు ఏమైనా కానీ ఒక అవకాశం మళ్ళీ నాకు ఇస్తే ఈ రాబోయే ఐదు సంవత్సరాల కాలంలో మరింత సర్వీసు, మరింత అభివృద్ధిని కూడా చేయడానికి మీ యొక్క శక్తి, మీ యొక్క బ్లెస్సింగ్స్ ఎప్పుడు నాకు కావాలని కోరుకుంటూ, మరి చాలా రేపు మార్నింగ్ మనకి విమెన్స్ డే, సో ముందుగానే మనం సెలబ్రేట్ చేసుకోవడానికి ఇక్కడికి వచ్చాము. సో ఇక్కడికి అందరూ కూడా మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు మీ టీచింగ్ ప్రొఫెషన్ అయినా కూడా చాలా ఓపికగా వచ్చి ఈ విమెన్స్ డే సెలబ్రేషన్ లో మీరంతా పాల్గొన్నందుకు చాలా సంతోషంగా ఉంది. మరోసారి అందరికీ అంతర్జాతీయ మహిళా దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ ఇక్కడికి వచ్చిన మహిళలందరికీ కూడా నా అక్క చెల్లెలుగా భావి.
నుంచి పసుపు కుంకుమ ఇవ్వాలనుకుంటున్నాను. అందరూ తీసుకొని భోంచేసి వెళ్ళాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Thank you so much.
Right.